బాధ్యతగా వీళ్ళను ఇంకా సీరియస్ అయిన పర్మి పనిష్మెంట్ తీసుకోవాలని నేను కోరుకుంటున్నాను అధ్యక్ష. దయచేసి ఈ విషయంను మీరు డిఎంఏ గారి దృష్టికి మీరు మీరు ఒకటి నేర్చుకోవాలి అధ్యక్ష. డిఎంఏ గారికి దయచేసి ఏమనుకోవద్దు అధ్యక్ష, అట్లా చెప్తున్నాను కానీ ఆర్డిఎంఏ గారికి ఒక నోట్ పుటప్ చేస్తానండి ప్రతి విషయం మీద. మీరు అంత సీరియస్గా తీసుకోవడం లేదు కాబట్టి ఇష్టం వచ్చినట్టు ఆటలాడుతుంటే మాలాంటి సీనియర్స్ ఇలాంటివి భరించలేరు అధ్యక్ష. కాబట్టి మీరు దీని మీద ఏం చర్యలు తీసుకుంటారో పూర్తి బాధ్యత దీంట్లో కమిషనర్ది. డిజిటల్ సైన్ చేసిన వ్యక్తి అతను. దా దీంట్లో ఎవరు ఎంత లబ్ధి పొందినారనేది నేను మాట్లాడిన అధ్యక్ష, ఎందుకంటే దాని దగ్గర నా దగ్గర సరైన ఎవిడెన్స్ ఉంటేనే మాట్లాడగలను. లబ్ధి పొందినారు అనేది మాత్రము పబ్లిక్ నంద్యాల ప్రజలంతా కోడే కూస్తున్నారు. ఇది మహబూబ్ అలీ సొంతంగా చెప్పిన కాదు, ప్రజలు చెప్పిన విషయాన్ని మహబూబ్ అలీ ఇక్కడ ప్రస్తావించినాడు, తప్పేం లేదు. కాబట్టి అధ్యక్ష, దీంట్లో అవినీతి జరిగింది. అవినీతి జరగడానికి మూల కారకులు ఎవరు, దీనికి సంబంధించిన బాధ్యులు ఎవరు, అందరి మీద ఖచ్చితంగా చర్య తీసుకోవాల్సింది. మీ సబార్డినేట్స్ అని మీరు సడన్గా ఎట్లా తీసుకుంటారు అధ్యక్ష? సస్పెన్షన్ ఎట్లా సస్పెండ్ చేస్తారు? మీకు ఎవరు ఇచ్చినారు ఆ రైటు? మీకు రైటే లేదు, సస్పెండ్ చేసే రైటే లేదు మీకు. మీకున్న రైట్ ఎంత? వాళ్ళకు మెమో పంపడము, మీకు వాళ్ళను వాళ్ళను జాయిన్ ఏమంటారు దాన్ని ఉద్యోగంలో జాయిన్ చేసుకునే ఆర్డర్ ఎవరు ఇస్తారు? ఆర్డిఎంఏ గారు ఇస్తారు. ఆర్డిఎంఏ గారికి మీరు రెఫర్ చేయండి. మీరు సస్పెండ్ చేసి ఆర్డిఎంఏ గారికి రెఫర్ చేయడం ఏంటి అధ్యక్ష? దీంట్లో టెక్నికల్ ప్రాబ్లమ్స్ దండి ఉన్నాయి అధ్యక్ష. నా దృష్టిలో నాకు తెలిసినంత వరకు డిజిటల్ సైన్ చేసిన వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే అది కమిషనర్ నిరంజన్ రెడ్డి గారు, పిడతల నిరంజన్ రెడ్డి గారు. కాబట్టి ఫస్ట్ ముద్దాయిగా భావించి పిడతల నిరంజన్ రెడ్డి గారిని కౌన్సిల్ సస్పెండ్ చేయాలని నేను కోరుకుంటున్నాను అధ్యక్ష.
నెంబర్ సబ్జెక్ట్లో పాంశావళి గారు చెప్పిన దాంట్లో నేను పూర్తిగా ఏకీభవిస్తున్నాను. అంతేకాదు అధ్యక్ష, ఒక పని చేసేటప్పుడు వేళల్లో అట్లాంటి చిన్న చిన్న విషయాలే మనం క్లియర్గా మీరు చూసి, మేము చిన్న చిన్న అడిగితేనే దాన్ని క్లియర్గా పరిశీలన చేసేటప్పుడు కొన్ని కోట్ల విలువ చేసే ప-, కొన్ని కోట్ల విలువ చేసే ఆస్తిని మీరు ఏమి చూడకుండా అది ఎవరిది ఏమి అది కోర్టులో ఉందా లేదా అని ఇవన్నీ పరిగణనలోకి తీసుకోకుండా మీరు ఈరోజు పన్నేసి పన్నేసిన తర్వాత దాని గురించి మీరు మరి తె-, చెప్పిన తర్వాత దానికి బాధ్యులైన చిన్న స్థాయి ఉద్యోగులను ఈరోజు సస్పెండ్ చేసి మీరు కామ్గా ఉంటే అయిపోదు కదా అధ్యక్ష. ఇట్లా చేయడం వల్ల పేపర్లో ఎక్కడం వల్ల ఈరోజు మున్సిపాలిటీకి చెడ్డ పేరు, కౌన్సిల్కి చెడ్డ పేరు. సో మీరందరూ దీన్ని, దీని దృష్ట్యా నేను చెప్పడం ఏమంటే దీనికి కారకులైన వారిని అంటే చాలా మంది ఉన్నారు, అందరూ తెలుసు.
అంటే దీంట్లో జరిగేది క్లియర్గా అందరూ తెలుసు అధ్యక్ష. ఒక పది మంది ఇన్వాల్వ్ అయిన దాంట్లో ముగ్గురిని కింద స్థాయిలను మీరు తీసేస్తే తీసేసి మీరు సేఫ్ అనుకుంటే కాదు అధ్యక్ష. ఒక కోట్లలో పన్నేసేటప్పుడు కోట్లలో పన్నేసేటప్పుడు మీరు ఎవరిది ఏమి ఎక్కడుంది అదన్నీ క్లియర్గా చూసి చేసుకోవాలా. మాలో చిన్న చిన్న వాటికి సతాయిస్తారు అధ్యక్ష మున్సిపాలిటీలో. అట్లాంటిది ఇన్ని కోట్ల విలువ చేసేది ఎవరికి తెలియకుండా ఏం చేయకుండా మీరు మీరు అంతా చేసి ఈరోజు ఊరికి దానికి బాధ్యులనే ముగ్గురిని ఫస్ట్ ఫ్యామిలీలో దృష్టిలో పెట్టుకొని వారిని కూడా చేస్తే అందరినీ పనిష్ చేయండి. లేకపోతే thank you.
నిమిషం అధ్యక్ష. అధ్యక్ష ఈ సబ్జెక్టు పాస్ చేయండి. ఉద్యోగస్తులు ఇబ్బంది
సంబంధించిన వాళ్ళం ఎవరైనా సరే బయటికి రావాలి, వాళ్ళ మీద పనిష్మెంట్.
బయటికి రావాలి. దీంట్లో పెద్ద ఆయన అంతే అది. కాబట్టి దీనికి దీంట్లో ఎవరిది
మనము దీని మీద సోషల్ మీడియాలో కానివ్వండి, ఎన్నో
సోషల్ మీడియా కాదు అధ్యక్ష, పేపర్లలో వచ్చింది అధ్యక్ష.
పత్రికలలో ఎన్నో విషయాలలో ఇది మనం ముందుకు రావడం జరిగింది.
సోషల్ మీడియా ఏంటి, పేపర్లలో వచ్చింది ప్రముఖంగా. చాలేదు నేను పేపర్లు తెమ్మంటే తెస్తా రేపు పోలీస్ స్టేషన్.
లేదండి, నేను కానీ ఆల్రెడీ దీన్ని పరిశీలించ చూడడం కానీ జరిగింది, పరిశీలించడం కానీ జరిగింది. దీని సమర్థమైనటువంటి విచారణ తప్పకుండా జరగాలి. ఎందుకనంటే ఆ అవినీతి ఆరోపణలు దీంట్లో ఎన్నో ఉన్నాయని చెప్పి మనకు దీన్ని ముందుకు కానీ తీసుకురావడం జరిగింది. ఇప్పుడు గౌరవ సభ్యులు చెప్పిన విధంగానే దీని మీద సమర్థమైనటువంటి విచారణ తప్పకుండా జరగాలని పై అధికారుల దృష్టికి కానీ నేను కానీ తప్పకుండా తీసుకువెళ్తానని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అలాగే దీనివల్ల ఏదైతే కోర్టులో ఉన్న అంశాన్ని మనము అధికారులు చేసిన తప్పిదాల వల్ల వాళ్ళు బాధ్యులు కాకూడదు కాబట్టి ఈ అంశాన్ని పాస్ చేస్తూ దీనికి సంబంధించిన ఏదైనా సరే అవినీతి ఆరోపణలు ఉన్న ప్రతి ఒక్క విషయము బయటికి వచ్చేటట్టుగా చర్యలు తీసుకుంటామని సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం.
వారు అగా కోరినారు. శ్రీమతి ఓ భారతి గారు మూడు నెలల అడ్వాన్స్ ఏడు ఐదు రెండు వేల ఇరవై రెండు వారి కోరిక మేరకు లీజ్ పీరియడ్ రద్దుకు సంబంధించిన న్యూ నాగులకుంట మూడు నెలల అడ్వాన్స్ను అరవై మూడు ఇరవై ఒకటి తేదీ చలానా రెండు వేల ఇరవై నాలుగు నాటి వరకు గల అద్దెను.
అట్లాగే
దానికి సంబంధించిన డీటెయిల్స్ కానీ ఒకసారి నాకు ఇవ్వాల్సిన, ఎందుకంటే ఎవరైతే అలాంటివి చేశారో
ఆ, ఇదిగోండి అధ్యక్ష, నా దగ్గర ఉంది. ఇక్కడ పది అంశాలు ఉన్నాయి టెండర్ నోటీస్లో. అసలు ఈ అంశం అయితే టెండర్ నోటీస్కే రాలేదు. అలాంటి అంశాన్ని ఇక్కడ అజెండాలో ఎలా తీసుకొచ్చారు? ఇది కరెక్ట్ కాదు అధ్యక్ష. అలాగే ఇక్కడ ఐదు వేలే చూపిస్తున్నారు. లాస్ట్ టైం వరకు మనకు ఇక్కడ వస్తున్న అద్దె వచ్చేసి తొ- తొమ్మిది వేల ఏడు వందల డెబ్బై ఏడు రూపాయలు. దానికి కూడా ఇక్కడ ప్రూఫ్ ఉంది అధ్యక్ష. మరి ఇంత తక్కువకు ఎందుకు ఇక్కడ ఆ, ఈ విధంగా చూపించడం జరిగింది? ఎందుకు ఆ, టెండర్ నోటీస్లో చూపించలేకపోయారు? దీనివల్ల మున్సిపాలిటీకి నష్టం అనేది వస్తుంది. ఆదాయం వచ్చే విధంగా మనం ప్రయత్నాలు చేస్తే బాగుంటుంది. ఈ అంశం మీద.
తప్పకుండా అండి, అది ఏ అదైతే రద్దు చేస్తున్నామండి తప్పకుండా ఆ ఒక్క అంశాన్ని మాత్రము.
ఎందుకంటే ఎయిట్ థౌజండ్ దగ్గర ఏమీ లేవు. మరి లాస్ కదా మున్సిపాలిటీకి,
మాట్లాడండి.
ఇది లాస్ కదండి మున్సిపాలిటీకి ఇట్లా చేయడము. ఎందుకని అట్లా అంటే అధికారులు వేలం జరిగినప్పుడు ఆ- ఆ రేటు దగ్గర దగ్గర కూడా రాలేదు, దానికంటే అన్నీ తక్కువనే ఉన్నాయి. ఎందుకు దాన్ని ఆమోదించారు? ఎందుకు కౌన్సిల్లో పెట్టడం జరిగింది?
కౌన్సిల్లో తప్పకుండా తీసుకురావాలండి.
అది ఎప్పుడుదండి? ఇప్పుడు రెండో నెలది
అదే చెప్తున్నాను, అసలు ఎప్పుడో అంశాన్ని ఇన్ని రోజులు రాకుండా ఉండడమే తప్పు. ఎందుకంటే ఏ సబ్జెక్ట్ అయినా అది తక్కువగా పోయినా ఎక్కువగా పోయినా ఖచ్చితంగా కౌన్సిల్ దృష్టికి తీసుకురావాలి. దాని తర్వాత
అధ్యక్ష, ఇది రెండో నెలలో జరిగింది. అద్దె విలువ ప్రకారము నెలసరి అద్దె ఎనిమిది వేలు అని ఉంది. కానీ ఇక్కడ అన్ని నాలుగు వేల ఐదు వందలు ఐదు వేలు అనే ఉన్నాయి. మురళి గారు చెప్పినట్టు ఒకటే కాదు, అన్ని ఇంకా తక్కువ ఉన్నాయి. ఎందుకని అట్లా ఆమోదించారు అసలు ఇది?
ఈ రోజు ఇప్పుడు ఆమోదించడానికి పెట్టారండి. ఇంకా
ఆహా, ఆల్రెడీ ఆమోదించడానికి పెట్టకూడదు కదండి ఇది ఇట్లా.
ఏదైనా సరే కౌన్సిల్ దృష్టికి తీసుకురావాలి. అవేం
ఈ షాపులు ఎక్కడ ఉన్నాయి గౌరవ సభ్యులకి తెలియదు. కాంప్లెక్స్ అనేది రౌండ్ ఉంటుంది. ఈ షాపులు దొడ్ల పక్కన సంవత్సరాల పొన్న బేకా ఖాళీ ఉన్న రెవెన్యూకి లాస్ వస్తాయి కాబట్టి ఎవరు తీసుకునేటివి అవి అక్కడ పోయి చూడాలా. కానీ ఇక్కడ చుట్టుపక్కల ఉన్న ఎనిమిది వేలు ఎందుకు ఉండడం అనేది, ఒక కాంప్లెక్స్ అనేది ఎన్టీఆర్ కాంప్లెక్స్ చుట్టూ ఉంది. ఒక్కొక్క కాంప్లెక్స్ రోడ్డు ఫేస్ ఉంది, ఒక్కొక్క కాంప్లెక్స్ రోడ్డు బ్యాక్ సైడ్ ఉంటుంది. దానికి అవి లెట్రిన్ల పక్కన ఉండేటివి. ఇది ఉండడమే కనీసం అంటే సంవత్సరం నుంచి వేస్తున్నాయి. ఇప్పుడు దానికి మరి పాట పాడి కూడా ఐదు నెలలు అయింది. ఎందుకు తీసుకురాలేదో అర్థమే కావడం, ఉన్నది ఎందుకు రెవెన్యూ లాస్ చేస్తున్నారో అర్థం కావడం లేదు. దయ ఉంచి అవి ఎందుకంటే ఇప్పుడే లాస్ అవుతున్నాము. ఈ రూమ్లకు ఈ ఒక్క రూమ్ పక్కకు పెట్టి మిగతా పాస్ చేయండి.
అధ్యక్ష అధ్యక్ష సభకు నమస్కారం అధ్యక్ష.
మాట్లాడండి.
ఇప్పుడు మనం అజెండాలు చూపించాం, ఎనిమిది వేలు అని చూపించినాం విత్ జిఎస్టీ ఎయిటీన్ పర్సెంట్. ఇది నాలుగు వేల ఐదు వందలు పిలిచిన దానికే నాలుగు వేల వందలు పాడినారు కదా, పిలవని దానిలో ఐదు వేలు వచ్చింది కదా, ఇదొక్కటి క్యాన్సిల్ చేసి ఆ మూడు ఎందుకు పాస్ చేయాలనుకున్నారు అధ్యక్ష?
లేదండి, ఇప్పుడు అన్ని ఈ అంశాన్ని క్యాన్సిల్ చేసి సభ్యులు
ఒకటేనా అధ్యక్ష, నాలుగు రూములు క్యాన్సిల్ చేస్తున్నారు అధ్యక్ష?
అంశాన్ని అన్నానండి.
Okay okay sorry, okay thank you అధ్యక్ష.
బండి కాలువ మీద ఒక ఒక అడుగు రెండు అడుగులు ఉంటుంది. ఆ షాప్కి పదివేలు వేసినారు అధ్యక్ష. దానికి కంటిన్యూగా వాళ్ళే ఉన్నారు. థర్టీ త్రీ పర్సెంట్ కట్టుకుంటే థర్టీ త్రీ పర్సెంట్ లెక్కనే వాళ్ళకు ఏంటంటే వేయలేదు. మన కమిషనర్ గారు వచ్చినప్పుడు కూడా వాళ్ళు కూడా ఒక అర్జీ ఇచ్చినాము.
ఓ
మన ఆర్ఐకి ఆర్ఓ గారికి కూడా చూసినారు. అది ఎందుకు ఇంత పెంచినా ఒకేసారి పదివేలు వేసినారు? థర్టీ త్రీ పర్సెంట్ రెండు వేల ఐదు వందలు ఉంటే థర్టీ త్రీ పర్సెంట్ ఎంత వేయాలి అధ్యక్ష? అంతవరకే అది తీసుకొని వాళ్ళకు కంటిన్యూ చేయమని మేము అర్జీ గారి అర్జీ ఇచ్చినాము, మీకు ఇచ్చినాము, కలెక్టర్ గారికి ఇచ్చినాము, కమిషనర్ గారికి ఇచ్చినాము, ఆర్ఓ గారికి కూడా ఇచ్చినాము. ఇంతవరకు కూడా దాని మీద రిమార్క్ అని చెప్ ఈ రోజు ఇప్పుడు నేను మొన్న చెప్తే మన ఆర్ఐ గారు వారు కమిషనర్ గారు రిమార్క్ అని రాసినారు అంటే వారు వేరే అంత పెద్ద షాపులు ఉన్న వాళ్ళకే ఎనిమిది వేలు, తొమ్మిది వేలు, ఐదు వేలు ఉంటే రెండు అడుగుల దానికి ఒకేసారి అంత ఒకేసారి పదివేలు పెంచడం ఎంత సంబంధించి రాసి కూడా పంపించినాం. ఫస్ట్ నుంచి వాళ్ళే కంటిన్యూషన్ ఉంటారు. రెండు వేల కాడి నుంచి మళ్ళీ థర్టీ త్రీ పర్సెంట్కి వచ్చినప్పుడు వాళ్ళు అదే తరంగా కట్టి వాళ్ళు అదే విధంగా కంటిన్యూ చేస్తాము, మేము ఉంటున్నామని చెప్పుకున్నా కూడా వాళ్ళ మీద ఎటువంటి కూడా వాళ్ళకు నిధి ఇవ్వకుండా వెంటనే నోటీస్ ఇస్తున్నారు, దాన్ని మీరు ఇన్ని బకాయి కట్టాలి మీరని.
జరిగిపోయేటట్టు చూసుకోండి. వీన్ని ఆరు నెలలు
కౌన్సిల్ సభ్యులు చర్చించడం జరిగింది. దీని మీద రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మున్సిపాలిటీల్లో కూడా ఈ రకమైన సమస్యలు ఉండడంతో గతంలోనే ఒక ఆదేశాలు జారీ చేసి కొన్ని కొన్ని మున్సిపాలిటీలను కొన్ని కొన్ని ఏజెన్సీలను అపాయింట్ చేసి ఈ ఏజెన్సీల ద్వారా కుక్కలకు ఆపరేషన్ ఏబిసి ఏబిసి ఇది ఆపరేషన్ చేయించడం కోసం ఆదేశాలు జారీ చేయడం జరిగింది. మన పట్టణంలో గతంలో రెండు వేల ఏడు వందల రెండు వేల నాలుగు వందల కుక్కలు ఉన్నట్టుగా దాదాపు గుర్తించి ఆ రెండు వేల నాలుగు వందల్లో దాదాపు పదమూడు వందల కుక్కలకి గతంలోనే ఇదే కౌన్సిల్ సభ్యుల ద్వారా I mean వారి ఆదేశాల మేరకు టేకప్ చేసి చేయడం జరిగింది. ఇప్పుడు మన దగ్గర ఒక మాకున్న ప్రస్తుత లెక్కల ప్రకారం ఒక వెయ్యి కుక్కలకి సర్జరీ చేయాల్సిన అవసరం ఇంకా పట్టణంలో ఉంది. ఈ వెయ్యి కుక్కలను చెవికి చెవికి వి షేప్లో కత్తిరిస్తారు.
మనం ఎట్లా గుర్తించాలి అధ్యక్ష? చెవులు కత్తిరిస్తారా? కత్తిరించినటివి అటగా సార్, చెవులు కత్తిరించినవి మాకు అసలు కనపడలేదు సార్ అసలు ఎక్కడ కానీ. మన చెవులు కత్తిరించినవి ఎక్కడ వదిలిపెట్టి వచ్చినారా మీరు?
దగ్గరగా తీయకుండా అంత దగ్గరగా కుక్కను మనం చూడం కదండి.
ఆహా, మేము చూసాం సార్, మాకు అలవాటు, మేము బాట తిరుగుతాం కాబట్టి మేము చూసాం. మీ ఏసీ రూమ్ లో కూర్చుంటారు కాబట్టి మీరు చూడలేరు కదా సార్ మీరు. అది కాదు సార్ చెప్పేది.
అదే అది కాదండి కమిషన్, మనం లాస్ట్ మంత్ కానీ సేమ్ సబ్జెక్ట్ మాట్లాడుకున్నామండి, సేమ్ ఇదే మాట్లాడుకున్నాం.
ఇప్పుడు ఇంతకు ముందు
దాని మీద యాక్షన్ ప్లాన్ ఏమైంది అనేది తెలియలేదు.
అది కాదు అధ్యక్ష, ఏం
చెప్పడంలోనే సరిపోయింది అధ్యక్ష. కౌన్సిల్ గారు వస్తున్నారు, ఈ కౌన్సిల్ ఎందుకు అధ్యక్ష? ఇంకా మేము రావడం ఎందుకు అధ్యక్ష? ఇంకా వాళ్ళు మాకు తిట్లు తినడానికి ఏం అధ్యక్ష అని అంటున్నాడు. అంతా ఏదేదో చెప్తున్నాడు సార్ గారు. చెప్పడం కరెక్టే, గత కౌన్సిల్లో చెప్పినాం అధ్యక్ష. దాని మీద ఏం తీసుకున్నారు, చర్య ఏం తీసుకున్నారు? మళ్ళీ నెక్స్ట్ కౌన్సిల్లో కూడా ఇదే మాట అంటారా సార్ గారు? చెప్పండి.
సంతులన్.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి.